చాలా మందండి థైరాయిడ్ టెస్ట్ రిపోర్ట్ ఉంటది కదా! దాన్ని ఎలా చదవాలని అడుగుతున్నారండి. దాంట్లో టీఎస్హెచ్ అని ఒక ఐటెమ్ ఉంటదండి. దాన్ని థైరాయిడ్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ అంటాం. దాని నార్మల్ వాల్యూస్ 0.4 to 4, కొన్ని ల్యాబ్స్‌లో 5.5 దాకా కూడా నార్మల్ ఉంటదండి. సో, ల్యాబ్ ల్యాబ్ కొంచెం వేరియేషన్ ఉంటదండి. ఈ టీఎస్హెచ్ అండి మన మెదడు ప్రొడ్యూస్ చేస్తది. చేసి అదే థైరాయిడ్ గ్రంథిని హార్మోన్స్ ఎక్కువ తయారు చేయని చెప్తుందండి. మీ కనుక టీఎస్హెచ్ లెవెల్స్ ఎక్కువ ఉంటే మీకు హైపోథైరాయిడిజం ఉందండి. అంటే థైరాయిడ్ గ్రంథి తక్కువ పనిచేస్తుంది. మీ కనుక టీఎస్హెచ్ లెవెల్స్లో ఉంటే మీకు హైపర్ థైరాయిడిజం ఉంటదండి. అంటే థైరాయిడ్ గ్రంథి ఎక్కువ పనిచేస్తుందండి. నెక్స్ట్ ఫ్రీ టీ4 లెవెల్ ఉంటదండి. దాని నార్మల్ వాల్యూ 0.8 నుంచి 2 అండి. ఈ హార్మోన్ థైరాయిడ్ గ్రంథి తయారు చేస్తుందండి. మీ కనుక ఫ్రీ టీ4 లెవెల్స్ తక్కువ ఉండి టీఎస్హెచ్ లెవెల్స్ ఎక్కువ ఉంటే మీకు హైపోథైరాయిడిజం ఉన్నట్లు లెక్కండి. థైరాయిడ్ గ్రంథి తక్కువ పనిచేస్తుంది. మీ కనుక ఫ్రీ టీ4 లెవెల్ ఎక్కువ ఉండి టీఎస్హెచ్ లెవెల్ తక్కువ ఉంటే మీకు హైపర్ థైరాయిడిజం, అంటే థైరాయిడ్ గ్రంథి ఎక్కువ పనిచేస్తుంది. ఇంకోటి ఫ్రీ టీ3 లెవెల్ ఉంటుందండి. దాని నార్మల్ వాల్యూ 2.3 నుంచి 4.2 అండి. ఇది హైపర్ థైరాయిడిజం కన్ఫర్మ్ చేస్తానికి, ట్రీట్మెంట్ మానిటర్ చేస్తానికి చాలా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ థైరాయిడ్ యాంటీబాడీస్ ఉంటాయండి. టీపీఓ ఏబి, టీజీఏబి, టీఆర్ఏబి. ఏంటంటే మీకు ఆటోఇమ్యూన్ డిసీజెస్ ఉంటే, మీకు హషిమోటో థైరాయిడిటిస్ కానీ, గ్రేవ్స్ ఉంటే కానీ వాటికి డయాగ్నోస్ చేస్తానికి ఉపయోగపడుతుంది. మరింత సమాచారం కోసం కింద కామెంట్ సెక్షన్ లింక్ చూడండి.